హలో ఎవ్రీవన్, ఇవాళ మనము Hyderabad కి 300 కిలోమీటర్ల దూరంలో ఉన్న అలంపూర్ జోగులాంబ టెంపుల్కి వచ్చాము. ఇది 7th సెంచరీలో నిర్మించారు. ఈ గుడి తుంగభద్ర ఇంకా కృష్ణా నది కలిసే చోట ఉంటుంది. ఈ గుడి నిర్మించిన కొత్తలో అందరూ అమ్మవారిని విండోలోంచి చూసి దర్శనం చేసుకునేవారంట. తర్వాత తర్వాత 8th సెంచరీలో ఆదిశంకరాచార్యులు శ్రీచక్రాన్ని నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి అందరూ అమ్మవారిని డైరెక్ట్గా దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ అమ్మవారు ఉగ్రరూపంలో ఉంటుంది కాబట్టి చుట్టూ జలగుండం ఉంది, మధ్యలో అమ్మవారు ఉంటుంది. పూర్వం ఇక్కడ చాలామంది యోగులు తపస్సు చేసుకునేవారంట. వారందరికీ అమ్మవారు రక్షణగా ఉండేదట. అందుకని యోగులాంబ అని అంటారు. అదే కాలక్రమేణా జోగులాంబగా మారింది. అష్టాదశ శక్తిపీఠాలలో Telangana లో ఉన్న ఏకైక శక్తిపీఠం ఇది. అందులోనూ అత్యంత శక్తివంతమైనది. ఇది 5వ శక్తిపీఠం. అమ్మవారి పైదవడ ఇక్కడ పడింది. ఇక్కడ చాలా విచిత్రంగా అమ్మవారి తలపై బల్లి, తేలు, గబ్బిలం ఇంకా కపాలం ఉంటాయి. ఎవరి ఇంట్లో అయినా సుఖశాంతులు నశించితే అమ్మవారి తలపైనున్న వాటిని చూస్తే నష్టపోయినవన్నీ తిరిగి పొందవచ్చని ఇక్కడ వారి నమ్మకం. అలాగే అమ్మవారిని దర్శించుకుంటే అన్ని రకాల వాస్తు దోషాలు తొలగిపోతాయి, దుష్టశక్తుల నుంచి కూడా నివారణ లభిస్తుంది. ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతమైనది. అలాగే ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలు కూడా ఉన్నాయి. ఇవి 6వ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించారు. దాదాపు ఈ గుడి మొత్తం కట్టడానికి 100 సంవత్సరాలు పట్టిందంట. చాలా వరకు విగ్రహాలు బహ్మనీ సుల్తానులు దాడి చేసినప్పుడు ధ్వంసం అయ్యాయి. సుల్తానులు దాడి చేసినప్పుడు పూజారులు అమ్మవారి విగ్రహాన్ని మాత్రం ఒక చిన్న గుడిలో దాచిపెట్టి ఉంచారు. దానివల్ల విగ్రహం ధ్వంసం కాకుండా కాపాడుకోగలిగాం. దాదాపు ఆ విగ్రహానికి 610 సంవత్సరాలు చాటుగానే పూజలు చేశారంట. మళ్ళీ తిరిగి 2005వ సంవత్సరంలో టెంపుల్లో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ ప్రతి అమావాస్య ఇంకా పౌర్ణమి రోజున ప్రత్యేక పూజలు జరుగుతాయి. అలాగే కార్తీక మాసంలో కూడా చాలా చాలా ప్రత్యేక పూజలు జరుగుతాయి. భక్తులు కార్తీక మాసంలో చాలా అధికంగా వస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఇక్కడ ఉన్న బాలబ్రహ్మేశ్వరుణ్ణి దర్శించుకుంటే అనేక పుణ్యాలు లభిస్తాయని ప్రసిద్ధి. ఈ విగ్రహాన్ని స్వయంగా బ్రహ్మదేవుడే ప్రతిష్ఠించాడని చెప్పుకుంటారు. ఇంతకుముందు ఈ గుడి తుంగభద్ర నదిని ఆనుకునే ఉండేదంట. కానీ ఒకసారి విపరీతమైన వరదలు రావడం వల్ల గుడులు మొత్తం మునిగిపోయాంట. అప్పటి నుంచి నది ఒడ్డున ఒక పెద్ద గోడను నిర్మించారు. ఈ గుడిలో పురావస్తు శాఖ వారు ఏర్పాటు చేసిన ఒక ఎగ్జిబిషన్ కూడా ఉంది.
దీనిని 1952లో స్టార్ట్ చేశారంట. దీని టైమింగ్స్ 10 AM to 5 PM. ఇక్కడికి వెళ్తే మీరు చాలా పురాతనమైన శిల్పాలని చూడవచ్చు. అలాగే ఈ గుడికి కొద్ది దూరంలో పాపనాశనం అని ఒక టెంపుల్ ఉంటుంది. ఆ గుడిని దర్శించుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వెదర్ చాలా చాలా బాగుంటుంది. అన్ని రాళ్లను పేర్చి చిన్న చిన్న గుళ్ళు చాలా కట్టారు. చుట్టూ పొలాలు, మధ్యలో ఈ గుళ్ళు చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. చాలా విశాలమైన స్పేస్లో ఈ గుడులు ఉన్నాయి. ఈ గుడులను దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు నాశనమైపోతాయని ప్రతీతి. అలాగే వస్తూ ఉంటే రోడ్కి రైట్ సైడ్లో సంగమేశ్వరాలయం ఉంటుంది. ఈ ఆలయం ఇంతకుముందు శ్రీశైలంలో ఉండేదంట. అక్కడ ప్రాజెక్ట్ కట్టిన తర్వాత ఈ గుడి వాటర్లో మునిగిపోవడం వల్ల విగ్రహాన్ని అక్కడి నుంచి ఇక్కడికి తరలించారంట. ఇక్కడ అన్ని గుళ్ళు కూడా ఆర్కిటెక్చర్ చాలా చాలా బాగున్నాయి. మన వాళ్ళు 100 ఏళ్ల పాటు కష్టపడి నిర్మించిన ఈ గుడిని ఒక్కసారి కల్లారా దర్శించుకోండి. ట్రస్ట్ మీ, ఈ గుడి వైబ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. జోగులాంబ అమ్మవారిని కల్లారా దర్శించుకోండి. మీ ఇంట్లోని సుఖశాంతులను తిరిగి తీసుకొచ్చుకోండి. ఇక ఎవరైనా దూరం నుంచి వస్తే కరెక్ట్గా టెంపుల్ పక్కనే శ్రీ రాజరాజేశ్వర రెసిడెన్సీ అని ఉంటుంది. అందులో అతి తక్కువ ఖర్చుతో అత్యద్భుతంగా స్టే చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please follow my channel. Thank you for watching.